నీ వల్ల మా భోజనం మైలైపోయింది. ఇది కూడా నువ్వే. నేను కూడా ఆడవచ్చా?
Course cost only twenty-nine rupees.
చాలా దాహంగా ఉంది, కొన్ని మంచినీళ్ళు ఉన్నాయా? ఇలాంటి వాడికి అదిగో ఆ మురికి నీళ్ళే, వెళ్ళి తాగు. మనిషిని మనిషిలా చూడండి, పశువుల్లా కాదు. నువ్వు ఎవరికి తల వంచకు. నీ చదువు నీ మార్గం కావాలి, జ్ఞానమే నీ ధనం కావాలి. నీ వాళ్ళ కోసం నువ్వు ఒక దీపంలా వెలగాలి. నీ కృషి, పట్టుదల, దీక్ష మన భారతదేశానికి రాజ్యాంగం కావాలి. ఇక నుంచి నాయకుడు వేరు, శిష్యుడు వేరు కావాలి. అందరూ అంబేద్కర్ అని పిలవాలి, సరేనా?
చదువే తన ధ్యేయంగా మార్చుకొని బాగా చదువుకొని ఆ, షయాజీ గైక్వాడ్ అనేటువంటి షయాజీ గైక్వాడ్ అనేటువంటి ఒక రాజు సహాయంతో లండన్కి వెళ్ళి మెట్రిక్ కంప్లీట్ చేసుకొని అంబేద్కర్ తిరిగి భారతదేశానికి వస్తాడు.
అంబేద్కర్ని నేను చెప్తాను, మాట్లాడు. భీమరావు, ఆగిపో. నువ్వు ఆ బల్లాన్ని తాకితే దాని వెనక ఉన్న మా భోజనం మైలైపోతుంది. నువ్వు కూర్చో. నువ్వు జీవితంలో చాలా గొప్పవాడివి.
ఏయ్ ఉండే.
ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శాంతి. ఈ రోజు మనం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీన భారతదేశానికి స్వతంత్ర దినోత్సవం వచ్చినప్పటికీ భా భారతదేశానికి సొంత రాజ్య రాజ్యాంగం లేదు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఎంపికను ఏర్పాటు చేశారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. అప్పుడే భారత రాజ్యాంగం మొత్తం అమలులోకి వచ్చింది. ప్రతి సంవత్సరం అందుకనే అందుకనే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. నా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞ.
Twenty-sixth January Republic Day. We are celebrating seventy-sixth January Republic Day. Our Constitution is came into the force on this day, twenty-sixth January nineteen fifty. Our Constitution, we always respect our Constitution. Thank you.
బాబా, ఇన్ని సంవత్సరాలు గడిచినా ఈ ప్రజలు మారలేదు, మా బ్రతుకులు మారలేదు. మా తలరాతలు రాసేది నువ్వే, మా దేవుడివి నువ్వే బాబా.
నా ప్రజ నా ప్రజల కోసం నేను ఎంతైనా కష్టపడతాను. కోసం నా ప్రజల కోసం ఎంతైనా కష్టపడతాను. భారత రాజ్యాంగాన్ని నిర్మించే అవకాశం నాకు కల్పించాలి. దీనికోసం నా ప్రాణాలు అయినా అర్పించడానికై సిద్ధంగా ఉన్నాను. జై భారత్.
కులానికి మతానికి పరిమితం చేయలేము. ఎందుకంటే ప్రతి భారతీయుడి గుండెపై చెరగని ముద్ర వేసిన మహనీయుడు ఆయన. మన అందరి కలలు కన్నది ఆయన కలం. బడుల కోసం ధ్వనించింది ఆయన గళం. బడుల కోసం ధ్వనించింది ఆయన గళం. మన భారతదేశంలో రాజ్యాంగం ఉన్నంత వరకు అంబేద్కర్ మన మధ్య బ్రతికి ఉంటాడు.
అలా ఎలా నాటుతారా? స్థలం మంది కదా, అప్ప అడుగురా. రావుగారండి, ఆ స్థలం మాదండి, మీరు ఎలా నాయి నాటుతారు?
ఏంట్రా అయ్యగారిని ఎదిరిస్తున్నావు? భూమి మీద బతకాలనుందా లేదా?
బతకాలంటే నోరు మూసుకొని మాట విను.
లేదా ఈ ఊర్లోనే కాదు, ఈ లోకంలో ఈ లోకంలోనే నూకలు చెల్లిపోతాయి.
మీరుండండ్రా, మన గిట్టుగాడే కదా, అంత బుర్ర తక్కువ పనులు చేయడులే. కానీ చూడు గిట్టయ్యా, ఈ స్థలం పైన అల్లుడు మోజుపడ్డాడు. నేను చెప్పేదేమనగా, ఈ స్థలం నాకు వదిలేసి చెరువు కట్ట కింద స్థలంలో నీకు ఇష్టం వచ్చినట్టు ఇల్లు కట్టుకో. ఎవరడ్డొస్తారో చూద్దాం.
అలా కాదయ్యా, నా కూతురు చిన్నప్పుడు ఇష్టపడిందని పొలం నుండి కొన్నానయ్యా, ఇలా చేస్తే ఎలాగయ్యా?
ఏరా నాకే బెదిరిస్తున్నావా?
ఏంటండి ఇది? సాటి మనిషి మీద గౌరవ మర్యాద లేకుండా ఇలాగానా ప్రవర్తించేది? అసలు ఆయన్ను బాధించే హక్కు మీకెవరిచ్చారండి?
ఇగో వకీలు, నాకే చెప్తున్నావా? ఈ ఊర్లో ఎవరికి లెక్క ఇవ్వాలన్నా నా ఇష్టమే, నువ్వేంది నాకు చెప్పేది?
డబ్బు బలంతో మందిని వెనకేసుకొని నీ ఇష్టానుసారం నువ్వు చేస్తే ఊరుకునేది లేదు. రాజ్యాంగ పరంగా కల్పించిన హక్కులు ఈ ఊరు కూడా పొందేలా నేను చేస్తాను.
వా, ఇట్లా బాగా చదువుకున్న వాళ్ళతో ఇదేరా ఇబ్బంది, ఒక పట్టును అర్థం చేసుకోరు. నన్ను కాదని నీకు ఈ ఊర్లో ఎవరూ సపోర్ట్ చేయరు.
ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా ఆధారాలు ఆయన వైపు ఉన్నంత వరకు రాజ్యాంగపరంగా కల్పించిన వ్యవస్థలే ఆయనకు రక్షణ కల్పిస్తాయి. అసలు రాజ్యాంగం అంటే ఏమిటో తెలుసా? అయినా మీలాంటి మూర్ఖులకు రాజ్యాంగం గురించి ఎలా తెలుస్తుందిలే.
అబ్బా తెలుసులో ఓయ్, నా మేము చదువుకున్నాం చిన్నప్పుడు బడిలో. మహాన్న దాంట్లో ఏముంటాయి? నాలుగు ఆర్టికల్స్, ఫండమెంటల్ రైట్స్, డ్యూటీస్ ఉన్న పుస్తకం. దాన్ని చేతిలో పట్టుకొని వాడు ఉంటాడు ఎవరు ఆయన? ఆ అంబేద్కర్. సెంటర్ సెంటర్కి ఆయన విగ్రహం ఒకటి. జోన్లాగా పోతున్నాం యో.
ఏమిటి రాజ్యాంగం అంటే ఒట్టి పుస్తకమా? రాజ్యాంగం అంటే ఒక మనిషి ఆలోచనలను ఒక పుస్తకంలో రాయ రాయడం కాదు సార్. రాజ్యాంగం అంటే ఏమిటో తెలుసా మీకు? దాని వెనక ఎన్నో సంవత్సరాల ఎంతమంది శ్రమ దాగుందో తెలుసా మీకు? రాజ్యాంగం అంటే సెంట్రల్ గవర్నమెంట్ మరియు ప్రతి స్టేట్ గవర్నమెంట్ ఏం పనులు చేయాలి, ఎలా పని చేయాలి, ఎలక్షన్ ఆర్గనైజ్ ఎలా చేయాలి, మరియు మిలిటరీ పవర్ ఎవరి దగ్గర ఉండాలి అనే బోలెడు విషయాలు మన రాజ్యాంగంలో ఉన్నాయి సార్.
ఎవర్రా ఇక్కడ రాజ్యాంగం గురించి తక్కువ చేసి మాట్లాడింది?
ఇద్దరి మధ్య నువ్వేంటి తాత, పక్కకు తప్పుకో.
నువ్వు ఆవురు, ఆయన స్వాతంత్రంలో పోరాడిన వ్యక్తి ఊరి చివర ఉంటారు గాని.
అయినా ఈ రోజుల్లో మీకు స్వేచ్ఛా స్వతంత్రాలు ఏ కష్టం లేకుండా పొందేసరికి వాటి విలువ బొత్తిగా తెలియకుండానే పోయింది. అయినా రాజ్యాంగం అనేది మనకి స్వతంత్రం రాకముందు ఈ భారతదేశంలో నివసించే ముప్పై ఐదు కోట్ల జనాభా యొక్క కల, ముప్పై ఐదు కోట్ల జనాభా యొక్క కల, రెండు శతాబ్దాల వేదనకు నిరీక్ష, తొమ్మిది దశాబ్దాల ఆకాంక్ష, దేశ నలుమూలల నుండి మూడు వందల తొంభై ఎనిమిది మంది గొప్ప నాయకులను ఎన్నుకొని వారి రాజ్యాంగ సభ సభ్యులుగా ప్రజలు ఎన్నుకున్నారు. మరియు వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి పరిశోధించి దానిలో మనకి అవసరమయ్యే ఆర్టికల్స్ అవన్నీ పోగు చేసి దానిని రాజ్యాంగంలో రాశారు. అయినా రాజ్యాంగం విలువ మీలాంటి వాళ్ళకి ఎందుకు తెలుస్తుంది? మనము మనకు స్వతంత్రం వచ్చేసరికి ఎంతోమంది నాయకులు తన ప్రాణాలను త్యాగం చేసి మరీ సృష్టించారు. సుదీ ఆరు నెలల పాటు సుదీర్ఘ చర్చలు జరిపిన తర్వాత రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడు తప్పులు చే మార్పులు చేసి అది భారతదేశంలోనే అందరి ఆకాంక్షలను నెరవేర్చేలా ఉందని ధృవీకరించాకే చివరిగా నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన దాన్ని ఆమోదించారు. అలాంటి రాజ్యాంగం గురించి నువ్వు తక్కువ చేసి ఎలా మాట్లాడతావు?
మీరు చెప్పింది ముమ్మాటికి నిజమే తాతగారు. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా పొరుగు దేశాల పౌరులు స్వాతంత్రం సాధించారు. కానీ అన్యాయమైన జీవితాన్ని గడుపుతున్నారు. అది కేవలం దృఢమైన రాజ్యాంగం లేకపోవడం వలనే. అసలు ఇన్ని కోట్ల జనాభా ఉండి, ఇన్ని రకాల భాషలు, మతాలు, ఆచారాలు కలిగి ఉండి మనం డెబ్బై ఐదు సంవత్సరాలకు పైగా స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే దానికి కారణం అలాంటి మహనీయులు చేసి అందరూ కలిసి రాసి మనకు అందించిన రాజ్యాంగం వల్లే. సో రాజ్యాంగం అంటే జస్ట్ ఒక పుస్తకం కాదు sir. It's a way of life, every Indian's way of life.
ఇక వదిలేయండిరా. తస్సదియా, భలే చెప్పారురా. అంబేద్కర్ మహాత్ముడురా. కాన్స్టిట్యూషన్ మహా గొప్పది.